రైట్గా బ్రేకింగ్ చేస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్ కు బయలుదేరారు. కాళేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యేందుకు ఫామ్ హౌస్ నుంచి స్టార్ట్ అయ్యారు. ఇక ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ భారీ ర్యాలీగా బయలుదేరారు. కేసీఆర్ వెంట ఆయన కూతురు ఎమ్మెల్సీ కవిత, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ ముఖ్య నేతలు కూడా ఉన్నారు. నేరుగా బీఆర్కే భవన్లోని కమిషన్ ముందు విచారణకు హాజరు కానున్నారు కేసీఆర్. మరోవైపు తన నివాసం నుంచి బీఆర్కే భవన్ కు కేటీఆర్ కూడా చేరుకున్నారు. ఆదర్శ నగర్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్ కు కేటీఆర్ చేరుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తొలిసారి విచారణను ఎదుర్కోబోతున్నారు కేసీఆర్. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలపై రాష్ట్ర సర్కార్ ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ నిర్వహించే క్రాస్ ఎగ్జామినేషన్ కు హాజరు కానున్నారు. ఇక ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపు బీఆర్కే భవన్ చేరుకోనున్న కేసీఆర్ ఓపెన్ కోర్టులో పాల్గొంటారా లేదంటే ఇన్ కెమెరా ఎంక్వైరీ కోరుకుంటారా అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తొలిసారి విచారణ ఎదుర్కోబోతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలపై రాష్ట్ర సర్కార్ ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ నిర్వహించే క్రాస్ ఎగ్జామినేషన్ కు హాజరు కానున్నారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపు బీఆర్కే భవన్ చేరుకోనున్న కేసీఆర్ ఓపెన్ కోర్టులో పాల్గొంటారా లేదంటే ఇన్ కెమె ఇన్ కెమెరా ఎంక్వైరీ కోరుకుంటారా అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. మరోవైపు కేసీఆర్ కమిషన్ ఎదుట విచారణకు హాజరు కానుండటంతో బీఆర్ఎస్ నాయకులు ఆదర్శనగర్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్ కు చేరుకోనున్నారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుతో సహా ముఖ్య నేతలు హాజరయ్యే అవకాశం ఉంది. ఇక కేసీఆర్ విచారణ వేళ బీఆర్కే భవన్ పరిసరాల్లో భద్రతను పెంచారు పోలీసులు. బీఆర్ఎస్ శ్రేణులు భారీగా వస్తారని సమాచారం ఉండటంతో పెద్ద సంఖ్యలో పోలీసులు మోహరించారు. కాళేశ్వరం నిర్మాణం, ఆర్థిక వ్యవహారాలతో సంబంధం ఉన్న అందరు ఇంజనీర్లు, ఉన్నతాధికారులను ఇప్పటికే విచారించిన కమిషన్ ఈ నెల ఆరు నుంచి ప్రజా ప్రతినిధులను ఎంక్వైరీ చేస్తోంది. ఇందులో భాగంగానే ఇవాళ కేసీఆర్ ను క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుండగా కమిషన్ ఏ ఏ ప్రశ్నలు వేస్తుంది, దానికి కేసీఆర్ నుంచి ఎలాంటి సమాధానాలు వస్తాయనే ఉత్కంఠ నెలకొంది. గత ఏడాది మార్చి పదమూడున ఏర్పాటు చేసిన పీసీ ఘోష్ కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం ఉన్న నూట తొమ్మిది మంది అధికారులు, ఏజెన్సీ ప్రతినిధుల స్టేట్మెంట్లను రికార్డ్ చేసింది. ఓపెన్ కోర్టు ద్వారా ముఖ్యమైన ఇంజనీర్లు, ఐఏఎస్లను క్రాస్ ఎగ్జామినేషన్ చేసి అఫిడవిట్లు తీసుకుంది. దాదాపు అధికారులందరూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయాలకు అనుగుణంగానే నడుచుకున్నామని చెప్పడంతో విధానపరమైన నిర్ణయాలు తీసుకున్న వారి స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేయాలనే నిర్ణయానికి కమిషన్ వచ్చింది. ఇక ఇందులో భాగంగానే మాజీ సీఎం కేసీఆర్, ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి హరీష్ రావు, ఆర్థిక శాఖ మాజీ మంత్రి ఈటల రాజేందర్ కు నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఆరున ఈటల రాజేందర్ను, తొమ్మిదిన హరీష్ రావును ఓపెన్ కోర్టులో విచారించింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు కేబినెట్ సబ్ కమిటీ ఓకే చెప్పిందని, నిర్మాణానికి కేబినెట్ అప్రూవల్ కూడా ఉందని ఈటెల స్టేట్మెంట్ ఇచ్చారు. సిడబ్ల్యూసీ వ్యాక్స్కోస్ సిఫార్సుల మేరకే ప్రాజెక్టును తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చామని హరీష్ రావు చెప్పారు. బ్యారేజీల లొకేషన్ల మార్పు నీటి నిల్వ ఇంజనీర్ల నిర్ణయమేనని, ఇందులో తమ ప్రమేయమేమీ లేదని కమిషన్కు వివరించారు. టెక్నికల్ అంశాలతో తమ ప్రభుత్వానికి ఏం సంబంధం లేదని తెలిపారు. ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో అప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ కమిషన్ ఎదుట ఎలాంటి సమాధానాలు ఇస్తారనేది ఆసక్తి రేపుతోంది.
ముఖ్యంగా తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు రీ ఇంజనీరింగ్ చేయడానికి గల కారణాలు, బ్యారేజీల లొకేషన్ల మార్పు, డిజైన్లు, నాణ్యత, నిర్వహణ లోపాలు, కేబినెట్ ఆమోదం లేకుండా ప్రాజెక్టు నిర్మాణం, ప్రాజెక్టు పూర్తి కాకముందే బిల్లుల చెల్లింపులు, వీటితో పాటు విజిలెన్స్, ఎన్డీఎస్ఏ లేవనెత్తిన అంశాలపై కేసీఆర్ ను కమిషన్ పలు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. కాళేశ్వరం కమిషన్ ముందుకు కేసీఆర్ ఇతర అంశాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం, ఏ అంశాలపై కేసీఆర్ ను కమిషన్ ప్రశ్నించే అవకాశం ఉంది? దీనిపై పూర్తి అప్డేట్స్ ఏంటి?
ప్రధానంగా కమిషన్ ముందుకు వచ్చినటువంటి కేసీఆర్ కు ఖచ్చితంగా డిజైన్ నుంచి మొదలు పెడితే కుంగు కుంగుబాటు ఘటన వరకు అన్ని అన్ని అంశాలకు సంబంధించి ప్రశ్నలు లేవనెత్తే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే అధికారులు అదేవిధంగా గుత్తేదారు సంస్థల నుంచి వాంగ్మూలాలు సేకరించినటువంటి ఆ కాళేశ్వరం కమిషన్ క్రాస్ క్వశ్చనింగ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఓపెన్ ఓపెన్ కోర్టు సిద్ధం చేసిరు. ఇప్పటికే ఓపెన్ కోర్టులోనే కేసీఆర్ ను ప్రశ్నించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఓపెన్ కోర్టులో కూడా డిజైన్ అంటే తుమ్మిడిహట్టి నుంచి మేడిగా మేడిగడ్డకు ఎందుకు ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని మార్చాల్సి వచ్చింది, ప్లస్ డిజైన్ లో మార్పులు ఎందుకు చేశారు, ప్రాజెక్టు రీడిజైన్ ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు నీటి లభ్యత గురించి పదే పదే చెప్తున్నప్పుడు అది నీటి లభ్యత లేదని ఆ ఆధారాలు ఏంటి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా, ప్లస్ అదేవిధంగా ఖర్చులకు సంబంధించి కూడా అడిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం పూర్తిగా కాక కానప్పటికీ కూడా కంప్లీషన్ సర్టిఫికెట్ గుత్తేదారుకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, అదేవిధంగా ఆ బ్యాంక్ షూరిటీలను కూడా ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది, అదేవిధంగా ఓఎండ్ఎం అంటే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఎందుకు చేపట్టలేదు, ఈ అంశాలకు సంబంధించి ప్రధానంగా అడిగే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు లాజికల్ గా అంటే ఇప్పటికే హరీష్ రావు అదేవిధంగా ఈటల రాజేందర్ విచారణల మన సమయంలో మనం చూసాం, వాళ్ళందరూ కూడా క్యాబినెట్ ఆమోదంతోనే అన్ని జరిగాయని చెప్పుకో చెప్పుకొచ్చారు. సో మొత్తంగా దాన్ని అధికారుల మీద తోసేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఇప్పుడు కూడా కేసీఆర్ ఎట్లాంటి ఆన్సర్ చేస్తారు అంటే సేమ్ మేమందరం కలిసి క్యాబినెట్ అంతా కలిసి నిర్ణయం తీసుకున్నాము, క్యాబినెట్ లోనే ఇది నిర్ణయం జరిగింది, దాని ప్రకారం మేము ముందుకు వెళ్ళాము అని చెప్పే అవకాశం ఉందని అంచనాలు అవుతున్నాయి. దాంతో పాటు ఆ కమిషన్ మరొకటి కూడా ఎన్డీఎస్సీ ఏవైతే అంశాలు లేవనెత్తిందో అంటే ఎందుకు కంప్లీషన్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి వచ్చింది, గుత్తేదారును ఎందుకు బాధ్యునిగా చేయలేదు, గుత్తేదారును గుత్తేదారుకు బ్యాంక్ షూరిటీలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఈ అంశాలకు సంబంధించి కూడా ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు బ్యారేజీల్లో నీటి నిల్వ అంటే పూర్తి స్థాయిలో నీటి నిల్వ చేయాలని ఆ, గత విచారణలో హరీష్ రావు హరీష్ రావును క్వశ్చన్ చేశారు. ఆ క్వశ్చన్ కూడా అడిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో నీటి నిల్వ చేసినప్పుడు తలెత్తేటువంటి ఇబ్బందులు ఏంటి, ఎందుకు అట్లా చేయాల్సి వచ్చింది, మీరే ఆదేశించారా లేకపోతే కేబినెట్ ఆమోదం తెలిపిందా, ఈ అంశాల గురించి కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. ప్రధానంగా ఇందులో ప్రతి సభలోనూ కొన్ని ప్రెస్ మీట్ లోను లేకపోతే అధికారిక సమావేశాల్లో కూడా కేసీఆర్ పదే పదే చెప్పినటువంటి అంశం కాళేశ్వరం మొత్తం కూడా మేమే అంటే నేనే రీడిజైనింగ్ చేశాను, దాన్ని మొత్తం నేనే మార్చేసిన, తెలంగాణ నీటి అవసరాల దృష్ట్యా మొత్తం మేమే చేపట్టామని చెప్పుకొచ్చిన నేపథ్యంలో ఆ అంశాన్ని కీలకంగా ప్రశ్నించే అవకాశం అయితే ఉంది. ఎందుకు అంటే ఎందుకు రీడిజైన్ చేశారన్నప్పుడు అంటే మీరే అధికారులు కానీ గుత్తేదారు సంస్థ కానీ ఇంకొకరు కానీ ప్రతిసారి కేసీఆర్ పేరు చెప్పిన నేపథ్యంలో వాళ్ళందరినీ కోట్ చేస్తూ కేసీఆర్ ను క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఎందుకు వాళ్ళందరూ మీ పేరు చెప్పారు, మరి మీరే ఆదేశించారా, నీటి నిల్వ చేయడానికి మొత్తం పూర్తి స్థాయిలో నీటి నిల్వ చేయాలని మీరే చెప్పిరా, రీడిజైన్ చేయాలని చెప్పి మీరే చెప్పిరా, లేకపోతే ఏదైనా సంస్థలు సర్వే సంస్థలు ఏమని చెప్పినా దేని ప్రకారం నిర్ణయం తీసుకున్నారు, ఏ బేసిస్ మీద నిర్ణయం తీసుకున్నారు? అదే విధంగా ఖర్చు అంటే అంచనా వ్యయం కూడా అమాంతం పెంచారు. అది ఎవరి ఎవరి ఆలోచన లేకపోతే ఎవరి నిర్ణయం ప్రకారం జరిగింది? నిజంగానే అధికారులు ఆ పని చేశారు లేకపోతే మీరు చెప్పడం వల్లనే అధికారులు చేశారు? ఇట్లా ప్రతి దాన్ని కూడా ఖచ్చితంగా అడిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మాదిరి చూడాలి, ఇంకొద్ది సేపట్లో కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఓపెన్ కోర్టును సిద్ధం చేశారు. ఆయనతో పాటు కేవలం ఒక తొమ్మిది మందిని మాత్రం ఎవరైతే ముందస్తు పేర్లు ఇచ్చారో వాళ్ళని మాత్రమే అలో చేసే అవకాశం ఉంది. ఇప్పటికే బీఆర్కే భవన్ వద్ద పూర్తి బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీగా శ్రేణులు కానీ కార్యకర్తలు వస్తున్నప్పటికీ వారు ఎవరిని కూడా లోపలికి అలో చేయట్లేదు. పూర్తిగా కేసీఆర్ ఆయనతో పాటు ఎవరైతే లిస్ట్ ఇచ్చారో వాళ్ళని మాత్రమే లోపలికి అలో చేసి ఓపెన్ కోర్టులో క్వశ్చన్లు అడిగి క్రాస్ క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది మాదిరి.